Siddipet జిల్లా మద్దూరు మండలంలోని ధర్మారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ సర్పంచ్ ఊట్ల రవీందర్ రెడ్డి, ఉప సర్పంచ్ పాలకవర్గానికి అభినందన సన్మాన సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ గుజ్జక సమ్మయ్య, పంచాయతీ కార్యదర్శి అశోక్, గ్రామస్తులు సర్పంచ్, ఉప సర్పంచ్ పాలకవర్గానికి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం మాట్లాడారు. తమను గ్రామస్తులు ఆశీర్వదించి ఎన్నుకున్నందుకు ఈ 5 సంవత్సరాల కాలం పాటు తమ శాయశక్తుల గ్రామానికి అభివృద్ధి సేవలు అందించామని చెప్పారు. సహకరించి తమను ముందుకు నడిపించిన గ్రామ ప్రజలకు, అధికారులకు ఎల్లవేళలా రుణపడి ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి, గ్రామస్తులు పాల్గొన్నారు.
సంవత్సరాలు ఎన్నుకోబడిన గ్రామ సర్పంచ్గా నేను గ్రామ అభివృద్ధికై మన తెలంగాణ ప్రభుత్వం నుండి అధికారులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, గ్రామస్తులు కానీ ఈ 5 సంవత్సరాల నుంచి నాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. వీళ్ళందరి సహకారంతో గ్రామ అభివృద్ధి ఎంతో మేము అభివృద్ధి చేసుకున్నాం. ఇక నుంచి అయినా ఇప్పటికైనా పదవీ కాలం అయిపోయినా కానీ గ్రామస్తులకు కానీ ఎవరికే కానీ నా సహకారాలు, నాకు సాధ్యమైన సహకారాలు అందిస్తానని నేను కోరుకుంటున్నాను. మరియు మళ్ళా గతంలో కూడా ఎన్నుకోవాలనుకునే గ్రామస్తులు అనుకుంటే మళ్ళీ నిలబడడానికి సిద్ధంగా ఉంటానని కోరుతున్నాను.
ధర్మారం గ్రామ సర్పంచ్గా 5 సంవత్సరాలు సేవలు అందించిన సర్పంచ్ ఊట్ల రవీందర్ రెడ్డి గ్రామ ప్రజల సహకారంతో మరియు పాలకవర్గం సహకారంతో పాటు అధికారుల సహకారంతో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాడు. అలాగే ఎంత చేసినా కూడా గ్రామానికి ఏదో ఒక లోటు అనేది ఉంటుంది, ఇంకా అభివృద్ధి అనేది అవసరం ఉంది. పదవీకాలం అయిపోయినా కూడా తన వంతు సహకారంతో ఇంకా అభివృద్ధికి చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తానని ఆయన చెప్తున్నాడు. భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించి ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సన్మానం జరుగుతుంది.